హాయ్ హలో అందరు నమస్కారం అండి. మన యూట్యూబ్ ఛానల్ చూసే ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ ధన్యవాదాలు అండి. అయితే సో చాలా మంది మన వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. లింక్ కూడా చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. అది గుడ్ ఆర్ బ్యాడ్ అయినా సరే ఏదైనా సరే కామెంట్ చేస్తే మనకు కూడా తెలుస్తుంది కాబట్టి. సో ప్రజెంట్ మనం చూసుకుంటే పుచ్చకాయ సాగు తోటలో అయితే ప్రజెంట్ మనం ఉన్నాము. అయితే మా యొక్క మామయ్య అనేది పుచ్చకాయ సాగు చేస్తున్నారు ప్రజెంట్ ఈ సీజన్కి వచ్చేసి. ఎందుకు మామ ఈ సీజన్లో అంటే ఈ సీజన్ చేసుకుంటే మనం ఎక్కువ దిగుబడి పెంచుకోవచ్చు, అంటే మళ్ళీ ఎక్కువ ఆదాయం కూడా రావచ్చు అని చెప్పేసి వాళ్ళ అంచనా ప్రకారం చేస్తున్న సాగు కాబట్టి. అయితే సో ఏ నెల నుంచి ఏ నెల మనం వేసుకుంటే బెటర్గా ఉంటుంది పుచ్చకాయ సాగు, అసలు ఎంత మనకి దిగుబడి పెంచుకోవచ్చు, మనకి ఎంత ఆదాయం వస్తుందని చెప్పేసి వాళ్ళ మాటతో విందాం మనం ప్రజెంట్ అయితే. సో మామయ్య మీ పేరు చెప్పండి, మనం సీడ్స్ ఎంచుకున్న సీడ్స్ చెప్పండి, మరియు మరి ఇంకా దీని యొక్క ప్రాసెస్ మొత్తం ఫుల్ వీడియో చెప్పండి ఒకసారి.
కే శివ. నా పేరు Shiva K, Budidampadu. DCS sugar more seed ఇది.
సీడ్ పేరు వచ్చేసి డిసిఎస్.
DCS sugar more. ఇది 60 రోజుల పంట.
60 రోజుల పంట, 2 నెలలు.
ఫస్ట్ 2 నెలల పంట. ఫస్ట్ 15 రోజులు దీనికి ఏం స్ప్రేయింగ్ లేదు. 15వ రోజు నుంచి స్టార్ట్ దీనికి స్ప్రేయింగ్. ఫస్ట్ స్టార్టింగ్ 3-19 ఎకరానికి 5 కిలోలు, 5 కిలోలు యూరియా, ఈ రెండు మిక్స్ చేసి ఇచ్చాను. ఫస్ట్ స్ప్రేయింగ్ వచ్చేసి సాఫు కొరాజెన్ ఇచ్చాను. దాని తర్వాత మళ్ళీ ఒక 1 వీక్ తర్వాత మళ్ళీ ఇది ఇచ్చాను, ఏంటంటే రోగారును సూపర్ కోమా ఇచ్చా. సూపర్ కోమా ఇచ్చిన తర్వాత మళ్ళీ నాలుగో రోజు కింద డ్రిప్కు మందు 3-19 మళ్ళీ ఎకరానికి 5 కిలోలు యూరియా. అలా
ప్రజెంట్ ఎన్ని ఎకరాలు చేశారు మీరు పుచ్చకాయ సాగు తోట?
5 ఎకరాలు.
5 ఎకరాల సాగు. ఎంత ఖర్చు వచ్చింది మీకు సుమారు ఖర్చు?
ఇప్పుడు దీనికి మెయింటెనెన్స్ అయితే
మల్చింగ్తో సహా, గింజలతో సహా, కూలీలు కానీ, పైన మెయింటెనెన్స్ కానీ మొత్తం టోటల్గా 3 లక్షల దాకా ఖర్చు అయింది.
3 లక్షలు, 3 లక్షలు.
ఇంకా ఏదైనా ఖర్చు అయ్యేది ఉందా లేక
ఇంకా ఉంది, ఇంకొక 70-80 వేలు ఉంది,
78,000 టోటల్ ఖర్చు అయితే రావడం జరుగుతుంది. ప్రజెంట్ మీ అంచనా ఎంత అనుకుంటున్నారు దీని యొక్క దిగుబడి కానీ, యొక్క మీ ఆదాయం కానీ?
ఇంకా 80 వేలు ఉంది. ఇప్పుడు మార్కెట్ ప్రజెంట్లీ వచ్చేసి 22 రూపాయల దాకా ఉంది మార్కెటింగ్.
ప్రజెంట్ 22 రూపాయల దాకా ఉంది.
ఇదే మార్కెట్ ఉంటే మాత్రానికి 5 ఎకరాల్లో 10 లక్షల పైన రావచ్చు అనుకుంటున్నా.
ఇది 10 లక్షలు అంచనా ప్రకారం ఉంది. అది టార్గెట్ 10 లక్షలు అనుకున్నారు మీరు ప్రజెంట్ అయితే.
ఇప్పుడు ఉంటే 10 లక్షలు వస్తుంది ఇప్పుడున్న. కానీ ఇంకా 20 డేస్ టైం ఉంది ఇది కటింగ్ రావడానికి. మార్కెట్ ఈ లోపల పెరగవచ్చు కూడా. ఒకవేళ వర్షాలు పడితే మళ్ళీ క్రాప్ కొంచెం డ్రాప్ అవుతుంది.
వర్షం పడితే.
వర్షాలు పడితే డ్రాప్ అవుతుంది. వర్షాలు పడకపోతే 15 నుంచి 20 రోజుల మధ్యలో కటింగ్ అవుతుంది. ఇదే మార్కెటింగ్ ఉంటే మాత్రానికి మార్కెటింగ్ ఇంకా పెరిగే అవకాశం ఉంది ఇప్పుడున్న సిచ్యువేషన్ని బట్టి. ఇంకా మార్కెట్ పెరిగితే మాత్రానికి ఇంకొక 2 లక్షలు ఎక్స్ట్రా అదనంగా రావచ్చు కూడా.
మీరు వేసుకున్న డేట్ చెప్పండి ఒకసారి ప్లీజ్.
ఆగస్టు 12వ తారీఖు
ఆగస్ట్ 12. ఇక నెక్స్ట్ మనకి సెప్టెంబర్ ఎండింగ్ అయితే క్లోజ్, ఇక సెప్టెంబర్ క్లోజ్ అవుతుంది. సో మీరు ఇంకా మనకు 40 days ఇప్పటికి, ఇంకా 20 డేస్లో క్లోజ్ అవుతుంది ఇక తోట అయితే.
ఇవాళకి 42 days total. 42 days, ఇంకా 18 డేస్, 20 డేస్లో క్లోజింగ్ అయిపోతుంది.
మీరు అసలు పుచ్చ సాగు చేసుకోవాలంటే మీరు సపోర్ట్ చేస్తారా పుచ్చకాయ ఏ సీజన్లో వేసుకుంటే బెటర్గా ఉంటుంది మనకి?
చేస్తాను చేస్తాం.
సమ్మరా లేకుంటే మనకి ఈ
సమ్మర్ కంటే ఇప్పుడు ప్రజెంట్లీ ఆగస్ట్ నుంచి వేసుకుంటేనే మంచి మార్కెటింగ్ ఉంటుంది.
సమ్మర్లో ఎందుకు వేసుకోకూడదు పుచ్చ సాగు?
సమ్మర్లో 90% అందరు రైతులు వేస్తారు.
అందరు వేస్తారు, బట్ దానివల్ల మనకి రేట్ అంటే రాదు.
ఇప్పుడు ఓన్లీ 10% 20% ఇప్పుడు రైతులు వేస్తారు.
తక్కువ శాతం రైతులు వేస్తారు కాబట్టి మనకి బెనిఫిట్ అంటూ రావడం జరుగుతుంది కాబట్టి ప్రజెంట్ ఇప్పుడు వేసుకుంటున్నారు.
ఇప్పుడు దిగుబడి వస్తుంది.
అయితే ఇప్పుడు మనకి మార్కెటింగ్ వచ్చేసి మనకి ఎలా మార్కెటింగ్ మీరే సేల్ చేసుకుంటారా?
తర్వాత
పైన డిస్ట్రిబ్యూటర్ మీరే చేసుకుంటారు.
మార్కెటింగ్ నేనే చేస్తాను, ఆల్ ఇండియా వైజ్గా నేనే చేసుకుంటాను మార్కెటింగ్.
పప్పాయ కూడా మీరేగా, పుచ్చకాయ కూడా మీరే చేసుకుంటారు కాబట్టి చాలా బెటర్ ఇది.
ఫ్రూట్స్ ఏదైనా నేనే చేసుకుంటాను నా మార్కెటింగ్.
ఫ్రూట్స్ ప్రభావం మీరే. సో ఇది చేయాలని చెప్పేసి మీకు ఎందుకు అనిపించింది పుచ్చకాయ సాగు చేద్దామని చెప్పేసి ఈ టైంలో?
60 డేస్ కదా, 60 రోజుల పంట.
6 డేస్ పంట.
ఏ పని చేసినా ఇప్పట్లో మనకి మనీ 1 ఇయర్. ఇది 60 డేస్ కాబట్టి 60 డేస్లో వచ్చేస్తుంది.
మా
ఓన్లీ దీనికి పని అంటూ ఏముండదు, ఓన్లీ గింజలు వేయటమే. గింజలు వేసిన తర్వాత ఈ 5 ఎకరాలకి నేను ఒక్కనే సాగు చేసుకుంటాను. పెద్ద పని అంటూ ఏముండదు దీనికి. ఓన్లీ కింద డ్రిప్ మందు, పైన స్ప్రేయింగ్, ఇంకా కలుపు గిలుపు.
అంటే ఒక్కళ్ళే చేసుకోవచ్చు మన పుచ్చ సాగుతో, వేరే వాళ్ళు లేకుండా కూడా, కూలీలకు ఎటువంటి లేకుండా చేసుకోవచ్చు.
5 ఎకరాలు 5 ఎకరాలు చేసుకోవచ్చు, 5 కాదు 10 ఎకరాలు
మన ట్రాన్స్పోర్ట్ కూడా మీరే చేసుకుంటారు కాబట్టి ఈజీ వర్క్ అయిపోతుంది మనకి ఇది. ఎటువంటి మనకి మనుషులతో సమస్య లేకుండా.
మనుషులతో సమస్య ఉండదు దీనికి, ఒక్కనే చేయగలుగుతున్నా ఇప్పుడు ప్రజెంట్.
మరి కోతుల కోసం మీ సోలార్ అని పెట్టుకుని విన్నాను, చూస్తున్నాను కూడా. ఇప్పుడు సోలార్ సిస్టమ్ అయితే సోలార్ వచ్చేసి మనకి ఎంత ఖర్చు అయింది మనకి?
నాకు మొత్తం 5 ఎకరాలకు 35,000 ఖర్చు వచ్చింది.
35,000 సోలార్ ఖర్చు అవుతుంది. సోలార్ పెట్టుకుంటే బెటర్ అయినా?
బెటరే, కోతులు రావు, కోతులు రావు.
ఇంకా మీరు పుచ్చకాయ గురించి ఎవరైనా సరే కొత్తగా రైతులు చేసే వారికి ఏమైనా సలహా మీరు ఇస్తున్నారా?
సలహా కూడా ఇస్తున్నాం, సీడ్స్ కూడా నేను తెప్పించిస్తాను.
సీడ్స్ తెప్పిస్తున్నారా? మరి ఇంకా మనం పుచ్చకాయ చూసుకుంటే మనము ఎక్కువ దిగుబడి రావాలంటే ఏం చేయాలి?
ఎక్కువ దిగుబడి రాయాలంటే దానికి మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ తెగుళ్ళు రానియకుండా చూసుకోవాలి.
తెగులు కంపల్సరీ
తెగుళ్ళు వస్తే మనకి ఆటోమేటిక్గా దిగుబడి తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
ఆల్రెడీ దీనికి మొన్న తెగుళ్ళు వస్తే మళ్ళీ స్ప్రేయింగ్ చేశాను.
స్ప్రేయింగ్ కంపల్సరీ 10 రోజులు ఒకసారి స్ప్రేయింగ్ చేయాలి ఖచ్చితంగా.
స్ప్రేయింగ్ తెగుళ్ళు లేదు, 5 డేస్కే ఒకసారి, 5 డేస్ 6 డేస్కి ఒకసారి, 5-6 రోజులకి స్ప్రేయింగ్ కన్ఫర్మ్ చేయాల్సి.
5 డేస్ ఒకసారి స్ప్రేయింగ్ చేయాల్సిందే. మేమేం బ్రాండ్ మందులు కొట్టాక కవాచ్ అని చెప్పేసి, సిమిడోస్ అని చెప్పేసి పెద్ద పెద్ద కంపెనీ అయితే కొట్టాక ప్రజెంట్ అయితే మీరైతే అంత రేట్ పెట్టడం వల్ల మనకి లాభమా నష్టమా?
అంటే దీనికి అవి పెడితేనే ఇది దిగుబడి వస్తుంది. మన మామూలు మందులు స్ప్రేయింగ్ చేస్తే దిగుబడి రాదు.
అంతేనా? తక్కువ కాస్ట్ మందులు పనిచేయవు.
ఇప్పుడున్న వెదర్కి కాస్ట్లీ మందులు అయితేనే పనిచేస్తాయి.
నల్లి ప్రభావం ఎక్కువ ఉంటది కాబట్టి పూత దశలో కాబట్టి ప్రజెంట్ అయితే మనము నల్లి ఉన్న డోస్ అయితే కొట్టుకుంటే చాలా బెటర్ అని చెప్పేసి మామ అంటున్నారు. అంతేనా మామ?
అంతే.
నల్లి ప్రభావం ఎక్కువ ఉంటుందని చెప్పేసి ప్రజెంట్ మీరు చూస్తున్నారు మొత్తం అయితే మనకైతే దగ్గర దగ్గర ఈ సైజ్ అయితే ఇట్లా చూపించు, ఈ సైజ్ అయితే రావడం జరిగింది మనకి వాటర్ మిలన్ అయితే. ఈ సైజ్ వాటర్ అయితే అయింది, కేజీ దగ్గర కేజీ అయితే అయింది.
కేజీ కేజీ కేజీన్నర,
సో ప్రజెంట్ మనకి 15 డేస్ అయితే పూర్తిగా అయితే మనకి దగ్గర దగ్గర 3 కేజీ దాకా అయితే అవ్వడానికి చాయిస్ అయితే ఉంది మనకి.
3-5 కేజీస్ వస్తుంది.
5 కేజీ టార్గెట్ ఇది. ఈ యొక్క సీడ్స్ అయితే 5 కేజీ దాకా ఉంటుంది మనకి.
5.
చాలా బెటర్ అండి ఇది. సీడ్స్ వచ్చేసి మనకి నెంబర్ 1 సీడ్స్ అని చెప్పేసి అంటున్నారు. ఇది కూడా గత 10 సంవత్సరాల నుంచి కూడా ఇదే సాగు చేస్తున్నారు రైతు కాబట్టి మనకి.
10 సంవత్సరాల నుంచి ఫార్మర్గా చేస్తున్నాను. ఈ వాటర్ మెలన్ అయితే నష్టం అనేది ఉండదు. మార్కెటింగ్ బాగుంటే మనకి ఎకరానికి లక్ష, లక్షన్నర పైన మిగులుతుంది. మార్కెటింగ్ తక్కువ ఉంటే అది పెట్టిన పెట్టుబడి అయితే వచ్చేస్తుంది.
మీకు పుచ్చకాయల అనుభవం ఉంది కాబట్టి, మీకు మార్కెటింగ్ గురించి తెలుసు కాబట్టి, ఏ టైంలో ఏ టైంలో వేసుకోవాలో తెలుసు కాబట్టి ప్రజెంట్ ఎక్కడ లాస్ రాకుండా మీరు చూసుకుంటున్నారు. ప్రజెంట్ మనం మిర్చి, పత్తి, కాటన్ వాటికంటే మనకి వాటర్ మిలన్ అని చెప్పేసి బెస్ట్ అని చెప్పి నాకు ఆలోచన.
బెస్టే ఇది. అది బెస్టే. అది 6 మంత్, ఇది 2 మంత్సే కదా.
అది ఎక్కువ కాల పంట, మన మనుషులతో కూడిన పంట కాబట్టి అది ఇది ఎటువంటి ప్రాబ్లం లేకుండా జస్ట్ 3 2 నెలల పంట కాబట్టి చాలా బెటర్ అయితే అనుకుంటున్నారు.
ఓన్లీ గింజలు వేయటమే దీనికి అవసరం.
సో ఇంకా మనం చూసుకుంటే ఇంకా ఇంకా మరిన్ని వీడియోలు తీస్తూ ఉంటాను వాటర్ మిలన్ గురించి మీకు. ప్రజెంట్ మామయ్య వచ్చేసి మనకి దగ్గర దగ్గర ఎక్కువ 10 లక్షలు టార్గెట్ అని చెప్పేసి అనుకుంటున్నారు రైతు అయితే. ప్రజెంట్ అయితే మా దగ్గర 2 లక్షలకి ఖర్చు అయితే పెట్టడం జరిగింది. 2 నుంచి ఇంకా కాస్త ఉంటుంది ఖర్చు. బట్ ఏంటంటే 2 లక్షలకి 10 లక్షలు రావడం పక్కా గ్యారంటీ అని చెప్పేసి రైతు అంటున్నారు కాబట్టి, ప్రజెంట్ ఉన్న రేట్ కూడా అలాగే ఉంది కాబట్టి, సో ఇంకా మీరు ఏమైనా సరే పుచ్చకాయ గురించి ఎవరికైనా కావాలి డౌట్స్ అంటే కూడా సంప్రదించవచ్చు. మన కాంటాక్ట్ నెంబర్ కూడా మీకు తెలుసు కాబట్టి ఎవరైనా సరే మనకు సంప్రదించవచ్చు. సో ఇంకా ఫ్రెండ్స్, బై ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని వీడియోల కోసం మేము ముందుంటాం ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.